రీసెంట్గా అన్ని రైస్ మిల్స్ని రైస్ మిల్స్ ఇన్స్పెక్ట్ చేసి దాంట్లో ప్రభుత్వం ఇచ్చిన బియ్యం మిస్ అయింది అని కంప్లైంట్ ఇచ్చారు, మిస్అప్రాప్రియేట్ చేశారని కంప్లైంట్ ఇచ్చారు. దానిపైన కొన్ని కేసెస్ జిల్లాలో రైస్ మిల్లర్స్ పైన రిజిస్టర్ అయింది. ఆ కేసులో నిన్న ఒక కేసు తిరుమలగిరిలో రిజిస్టర్ అయింది. ఆ కేసులో ఆల్మోస్ట్ 91 క్రోర్స్ గవర్నమెంట్కి ఇవ్వాల్సింది ఉంది. సో దాన్ని ఆ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ పైన మనం కేసు పెట్టాము. దాంట్లో రైస్ మిల్లర్ అక్యూజ్డ్ ఉమ్మడి సోమనర్సయ్య మళ్ళీ వాళ్ళ పార్ట్నర్స్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది.
ఎంతమందిని అరెస్ట్ చేశారు సార్ అందులో?
దాంట్లో ఇద్దరిని అరెస్ట్ చేశాం. మిగతా మిల్లర్స్ పైన ఎవరిపైన కేసు ఉంది దానిపైన కూడా కొంతమంది అబ్స్కాండింగ్లో ఉన్నారు, కొంతమంది కోర్టు నుంచి ఆర్డర్స్ ఉంది. సో దాన్ని బట్టి దాన్ని కూడా ఫాలోఅప్ చేస్తున్నాము. ఎటు పరిస్థితిలో ఈ రైస్ విషయంలో పిడిఎస్ బియ్యం కానీ సిఎంఆర్ బియ్యం కానీ దాంట్లో కఠిన చర్యలు తీసుకుంటాం.
అంటే కేసు పెట్టినాక లాంగ్ డిస్టెన్స్ వచ్చిందా సార్? గ్యాప్ వచ్చిందా సార్?
ఈ కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, కొన్ని టైం ఇవ్వాలి. ఆ టైం లోపల అతను వాపసు ఇవ్వడానికి టైం ఇచ్చారు కోర్టు నుంచి, హైకోర్టు నుంచి
1 మంత్.
15/5 వరకు ఇచ్చారు.
సార్ ఇప్పుడు ఆయన ఆస్తులను ఏమైనా జప్తు చేసే అవకాశం ఉందా సార్?
దానికి రెవెన్యూ యాక్ట్ కింద దానికి అంటే మన డిపార్ట్మెంట్ రిలేటెడ్ ఓన్లీ క్రైమ్ చూస్తాం కాబట్టి ఆ రికవరీ యాక్ట్ గురించి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మళ్ళీ సివిల్ సప్లై డిపార్ట్మెంట్కి పోవాలి.
వీళ్ళిద్దరేనా సార్ రైస్ మిల్లర్స్ నుంచి ఏమైనా కేసు అంటే వచ్చింది, కంప్లైంట్స్ వచ్చినాయి, ఇంకెవరు ఏమైనా?
టోటల్ జిల్లాలో 3 కేసెస్ రిజిస్టర్ అయింది.
మూడా సార్?
3 కేసెస్ రిజిస్టర్ అయింది.
ఎవరెవరు?
ఇదే ఇప్పుడు అరెస్ట్ చేసిన అతనిది ఇంకొకటి కేసు కూడా ఆ ఇంకొక మిల్ మీదనే రిజిస్టర్ అయింది. ఇంకొకటి అక్కడ కోదాడ్లో కూడా రిజిస్టర్ అయింది. సత్యనారాయణ అన్న అతని పేరు మీద రిజిస్టర్ అయింది.
సార్ ఇంకొక ఆయన పేరు సార్, ముగ్గురు అయితే పేర్లు వచ్చినాయి, సోమనాథ్ సత్యనారాయణ.
అంజయ్య.
అంతేనా?